హాయ్, హలో, నమస్తే, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన లిప్స్ గురించి తెలుసుకుందాం, వాటి కేరింగ్ జాగ్రత్తలు. ఓకే, మనం లిప్స్కి సంబంధించి మన ఫేస్కి సంబంధించి అయినా కూడా ఎక్కువగా వాటర్ తీసుకోవాలి. వాటర్ క్వాంటిటీ ఎప్పుడు తక్కువైతుందో అప్పుడు ఫేస్ డల్ అయిపోతుంది, పెదాలు కూడా రెడ్ కాకుండా వైట్ అయిపోతాయి అన్నమాట. అది చీకేసిన పెదాల్లాగా వైట్గా పొడి బార్లాగా అయిపోతాయి అన్నమాట. పొడి బారిన పెదాలు ఎలా ఉంటాయో మన కాళ్ళు పగుళ్ళు ఎలా వస్తాయో అలా అయిపోతాయి పెదాలు, చూడ్డానికి అంత బాగోవు. అందుకే మనం వాటర్ ఎంత ఎక్కువగా తాగుతామో అలాగే పైన మనం కేరింగ్ కూడా అవసరం, అంటే జాగ్రత్తలు. పెదాలు పైన తడి బయటకు వెళ్తూ ఉంటాం కదా, ఆరిపోకుండా లిప్ బామ్ యూస్ చేయాలి. లిప్ బామ్స్లో వచ్చేసి ఏ ప్రోడక్ట్స్ ఎంత కాస్ట్ తీసుకున్నా కానీ మనమైతే చెర్రీ ఫ్రూట్స్కి సంబంధించిన మాత్రమే తీసుకునే, ఓహో చెర్రీ ఫ్రూట్స్ కానీ లేకపోతే స్ట్రాబెర్రీ. మేమైతే ఇక్కడ స్ట్రాబెర్రీ యూస్ చేస్తున్నాం చూడండి. ఇది మా ఎన్ని తీసుకున్నా అన్నీ స్ట్రాబెర్రీకి సంబంధించినవే తీసుకోండి. ఆ ఫ్లేవర్లో కానీ అవైతేనే చాలా బాగుంటాయి. ఇందులో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటికి సంబంధించే తీసుకోండి. ఎక్కువ కాస్ట్ అయినా పర్లేదు, తక్కువ కాస్ట్ పెట్టినా పర్లేదు, కాకపోతే ఈ ప్రోడక్ట్స్ మాత్రమే తీసుకోండి. ఎందుకంటే దాంట్లో మేము ఎక్కువగా వీటిని చూడండి, స్ట్రాబెర్రీ ఉండేలాగే చూసుకోండి. ఓకే, స్మెల్ కూడా బాగుంటుంది. ఓకే, మనం పూసుకున్నా పూసుకున్నట్టుగానే ఉండదండి. ఇదిగో చూడండి. ఓకే, విటమిన్ ఈ కూడా ఉంటుంది ఇందులో. ఓకే, మన పెదాలు పోకుండా ఉంటుంది, ఎందుకంటే మన ఫేస్లో మైండ్ కళ్ళు ఎంతో పెదాలు కూడా అంతండి. చూస్తేనే పెదాలు రెడ్గా మనం వేరు వేరు లిప్స్టిక్స్ పెట్టుకోకున్నా పర్లేదు, కానీ ఈ మనం లిప్ బామ్ పెట్టుకున్నామంటే చాలు. ఓకే, మనం సింపుల్ మేకప్కి సింపుల్ లాగే ఉండాలి డైలీ యూస్లో. అంటే మీ డైలీ రొటీన్ మేకప్లో ఇది కూడా ఒకటి, ఏది లిప్ బామ్. ఓకే, మర్చిపోకండి. ఓకే, ఇవన్నీ మనకు ఎక్కువ కాస్ట్ కాదు. మన ఫేస్ క్రీమ్లో ఇది కూడా చూసారుగా, ఇది ఓన్లీ థర్టీ రూపీసేనండి. ఓకే, ఇది చాలా బాగుంటుంది. ఓకే, ఇది వచ్చేసి ఈవాలో అండి. ఓకే, ఇది కూడా వచ్చేసి ఓకే, దీని కాస్ట్ ఓన్లీ టెన్ రూపీసే చూడండి. ఓకే ఓకే టెన్ రూపీస్ మాత్రమే. ఇది కూడా చూడండి, మనమైతే ఎలాంటి makeup, simple makeup, okay, house wife కానీ డ్యూటీకి వెళ్ళే వాళ్ళు కానీ ఒకవేళ మనం ఎక్కువ ఓవర్ మేకప్ లేకుండా ఉండాలి అంటే ఇవి చాలు. మన మన బొట్టు, పౌడరు, ఫేస్ క్రీమ్ వాడినప్పుడు ఈ లిప్ బామ్ ఈ లిప్ బామ్ హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టేసుకొని వెళ్ళచ్చు. జస్ట్ మనకు వీలైనప్పుడు అటు అలా వేసుకున్నాం అంటే వాటర్ ఎంత తీసుకుంటామో ఈ లిప్ బామ్ని కూడా అంత యూస్ చేయాలన్నమాట. ఓకే, ఎందుకంటే పైన మనం సన్ స్క్రీన్ ఎలా రాస్తామో ఫేస్కి, లిప్స్ కూడా ఇది కూడా అంతేనండి. సన్ స్క్రీన్ లాగే ఇది కూడా మనకు రక్షణనిస్తుంది. ఓకే, పెదాలు ఎంత సాఫ్ట్గా ఉంటే అంత పింకిష్గా ఉంటే అంత బాగుంటాయి అన్నమాట. ఓకే, మన ఫేస్ కూడా అంత అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఓకే, మర్చిపోకండి, ఇవైతే జాగ్రత్తగా పెట్టేసుకోండి. ఓకే, దీని గురించి కూడా చెప్పలేదు కదా, ఇది కూడా టెన్ రూపీసే. ఓకే, ఇది కూడా స్ట్రాబెర్రీ ఫ్లేవర్కి సంబంధించిండేది, చాలా బాగున్నాయండి. ఓకే, మనం చిన్న పర్స్లో కూడా మన పౌచ్లో కూడా పెట్టుకోవచ్చు, వ్యాలెట్లో కూడా పెట్టుకోపోవడానికి వీలుగా ఉంటుంది. ఓకేనండి. ఓకే, చూసారుగా, మనకి ఇంత తక్కువలో అయితే మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ అవి వస్తాయంటారు, కానీ అలా ఏం కాదండి. ఎందుకంటే ఇది కూడా సేమ్ మనకి ఈ ఈ స్ట్రాబెర్రీ ఫ్లేవర్లోనే ఉంటుంది కాబట్టి ఏం రావు. ఎందుకంటే అందరూ కొంతమంది ఈ ప్రోడక్ట్స్ ఏది ఎక్కువ పెట్టలేరు కదా, అలాంటి వాళ్ళకు కూడా అంటే జాబ్ చేసి ఆల్మోస్ట్ పెట్టే వాళ్ళు ఉంటే ఖర్చు ఎక్కువగా పెడతారు, కానీ ఖర్చు పెట్టలేము అనే వాళ్ళకి టెన్ రూపీస్ అయితే చాలు కదా. ఇది జస్ట్ ఎంత లేదన్నా ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ కూడా వస్తుంది కాబట్టి కంపల్సరీ తీసుకోవచ్చు. ఎలాంటి వాళ్ళకైనా టెన్ రూపీస్ ఆల్మోస్ట్ చాలామంది దగ్గరే ఉంటాయి కాబట్టి మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఓకే, కానీ వాడండి. మన వీడియోలో అయితే నేను చెప్పాను కోసం ఇది, ఎందుకంటే నేను యూస్ చేస్తాను కాబట్టి మా సబ్స్క్రైబర్తో కూడా చాలామంది వ్యూవర్స్ కూడా తెలవాలని ఇది చెప్తున్నాను. ఓకే, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.